నా పేరు Praveenachakrapani. నేను లాస్ట్ వీక్ నా వెయిట్ లాస్ జర్నీ అలాగే నా పోస్ట్ పార్టమ్ జర్నీ మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. సో నాకు లాస్ట్ వీక్ ఆ వీడియోకి చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. ఎన్ని మంత్స్లో twenty nine kgs weight loss అయ్యాను, అలాగే C-section అయిన తర్వాత నేను ఎన్ని మంత్స్కి జిమ్ స్టార్ట్ చేశాను, నా ఫిట్నెస్ జర్నీ ఎట్లా ఉండింది అనేది, నా డైట్ ఏంటి అనేది చాలా మంది అడుగుతూ ఉన్నారు. సో నేను ఈ వీడియోలో నా నేను స్టార్ట్ చేసిన డైట్ అండ్ అలాగే రిమైనింగ్ థింగ్స్ అన్నిటి గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. సో డెఫినెట్గా మీకు నచ్చితే వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను డైట్ అంటూ ఏది చేయలేదు, బట్ కానీ చిన్న చిన్న చేంజెస్ అనేవి నా రెగ్యులర్ రొటీన్లో చేసుకున్నాను. అవి చూడడానికి చాలా చిన్న చేంజెస్గా అనిపించినా కూడా వాటి ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా చాలా పెద్దగా ఉంటుంది. సో అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ థింగ్ నేను చేసింది ఏంటి అంటే, బయట నుంచి తినే జంక్ ఏదైతే రెస్టారెంట్ ఫుడ్ ఉంటుందో అది అవాయిడ్ చేయడానికి ట్రై చేశాను. ఇదివరకు నేను అట్లీస్ట్ మంత్లో ఫైవ్ టైమ్స్ అన్నా బయటకు వెళ్ళి రెస్టారెంట్లో ఫుడ్ తినడానికి ఎక్కువ ప్రియారిటీ చూపించేదాన్ని. బట్ కానీ నేను వెయిట్ లాస్లోకి రావాలనుకున్న తర్వాత నేను ఆల్మోస్ట్ వెంటనే తగ్గించలేకపోయినా day by day day by day బయట తినే ఫుడ్ ఏదైతే జంక్ ఉందో అది తినడం తగ్గించాను. సో నా వెయిట్ లాస్లో ఫస్ట్ ఇంపార్టెంట్ రోల్ అయితే బయట ఫుడ్ అవాయిడ్ చేయడమే. సో సెకండ్గా నేను చేసింది ఏంటి అంటే, హైలీ ప్రాసెస్డ్ ఫుడ్ అండ్ అలాగే సాఫ్ట్ డ్రింక్స్ అనేవి నేను వెయిట్ లాస్లోకి వచ్చిన తర్వాత డెఫినెట్గా వాటిని అవాయిడ్ చేశానండి. మీకు సాఫ్ట్ డ్రింక్స్ ఫ్రీక్వెంట్గా తీసుకునే అలవాటు ఉన్నా అండ్ అలాగే packed food, highly processed food ఎక్కువగా తీసుకునే అలవాటు ఉన్నా మీకు ఇనీషియల్గా ఇది చాలా కష్టంగా అనిపిస్తుంది ఇవి అవాయిడ్ చేయడానికి, తినకుండా ఉండడానికి. అట్లీస్ట్ మీరు డేలో ఒక్కసారి ఒక two or three times packed foods, chips కావచ్చు, సాఫ్ట్ డ్రింక్స్ కావచ్చు, అట్లీస్ట్ తాగే హ్యాబిట్స్ చాలా మందికి ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒకేసారి కట్ డౌన్ చేయలేరు కాబట్టి అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారి ఆర్ వీక్లో వన్స్ అట్లా తీసుకోవడానికి ట్రై చేయండి. కానీ కంప్లీట్గా ఒకేసారి మన హ్యాబిట్స్ని మార్చాలన్నా మనకి డెఫినెట్గా కష్టంగా ఉంటుంది. బట్ కానీ వెయిట్ లాస్లో హైలీ ప్రాసెస్డ్ ఫుడ్ అండ్ అలాగే సాఫ్ట్ డ్రింక్స్ అనేవి అవాయిడ్ చేయడం చాలా బెస్ట్ సొల్యూషన్ అని నేను చెప్తాను. ఇదైతే నాకు చాలా బాగా యూజ్ అయింది. థర్డ్ పాయింట్ వచ్చేసి షుగర్ అండి. నేను అంతకుముందు పాస్ట్లో బాగా షుగర్ ఎక్కువ యూజ్ చేసేదాన్ని, బేకింగ్లో కావచ్చు, కుకింగ్లో కావచ్చు. అండ్ అలాగే నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం. స్వీట్ టూత్ ఎక్కువగా అనిపించేది ప్రెగ్నెన్సీ తర్వాత నాకు. సో నేను చాలా ఎక్కువగా స్వీట్స్ తినడానికి ఇష్టపడుతూ ఉండేదాన్ని. సో నేను ఈ షుగర్ ఎంత ఎక్కువగా తీసుకునేదాన్ని అంటే చాలా ఎక్కువగా, అంటే ఈవెన్ ఇడ్లీలోకి, దోశల్లోకి, చపాతీలోకి కూడా నేను షుగర్ వేసుకుని తినేదాన్ని. అంత స్వీట్ టూత్ అనిపించేది ప్రెగ్నెన్సీలో. సో నేను ఈ హ్యాబిట్ నుంచి నేను నెమ్మదిగా బయటికి రావడానికి నాకు కొంచెం టైం పట్టింది. బట్ కానీ డెఫినెట్గా షుగర్ అనేది కంప్లీట్గా అవాయిడ్ అవాయిడ్ అయితే చేయలేదు నేను. బట్ కానీ ఇప్పుడు అప్పుడప్పుడు కొంచెం కాఫీలో కావచ్చు, ఎప్పుడైనా కొంచెం లిటిల్ బిట్ తీసుకుంటాను. కానీ ఓవర్గా షుగర్ తీసుకోవడము, షుగర్తో చేసిన స్వీట్స్ తినడము, ఇట్లాంటి హ్యాబిట్స్ నుంచి నేను చాలా కష్టమైనా కూడా చాలా ఈజీగా బయటకు వచ్చాను. కాబట్టి నాకు వెయిట్ లాస్లో డెఫినెట్గా షుగర్ అనేది తీసుకోకు తీసుకోకుండా అవాయిడ్ చేయడానికి చాలా కష్టం కష్టమైనా కూడా చాలా ఉపయోగపడింది. సో నేను షుగర్స్ మరి షుగర్ మానేసి వెయిట్ లాస్ ఎలా అయ్యారండి, షుగర్స్ కూడా కావాలి కదా బాడీకి అంటే, అవును డెఫినెట్గా బాడీకి షుగర్స్ కూడా కావాలి. సో నేను ఆ షుగర్స్ అనేవి బయట నుంచి వచ్చే షుగర్ రూపంలో కాకుండా నేను natural form natural forms of sugar అంటే ఫ్రూట్స్ నుంచి వచ్చే ఆ షుగర్ని, అంటే ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడము, ఇట్లా నా ఎపటైట్లో నాకు షుగర్ ఏదైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు నేను డెఫినెట్గా ఆ స్వీట్కి బదులు షుగర్తో చేసిన ఆ ఐటమ్స్కి బదులు నేను ఫ్రూట్స్ తీసుకోవడానికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేదాన్ని. కాబట్టి నాకు నెమ్మది నెమ్మదిగా షుగర్ మీద కావచ్చు, స్వీట్ క్రేవింగ్స్ కావచ్చు, నెమ్మదిగా తగ్గుతూ వచ్చాయి. సో నాకు వెయిట్ లాస్లో షుగర్ మానేయడం వల్ల కూడా చాలా చాలా బెనిఫిట్స్ అయితే చూశాను. స్కిన్ కూడా చాలా క్లియర్గా అనిపించింది. అండ్ అలాగే బాగా నా బాడీలో చాలా చేంజెస్ అనేవి నేను చూడగలిగాను షుగర్ మానేసిన తర్వాత. నేను కంప్లీట్గా అవాయిడ్ చేశానని నేను చెప్పట్లేదు, లిటిల్ బిట్ నేను ఇప్పటికి కూడా షుగర్ ఏదో ఒక దానిలో ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉంటాను. బట్ కానీ ఏదైనా కూడా లిమిటెడ్ అమౌంట్ అనేది హెల్త్కి మంచిది. మోర్ దాన్ that ఏది తీసుకున్నా కూడా మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఫోర్త్ పాయింట్ వచ్చేసి Home cooked deep fried items అండి. వీటిని కూడా నేను డెఫినెట్గా ఈవెన్ అవి హోమ్ కుక్డ్ అయినా కూడా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ని నేను కంప్లీట్గా అవాయిడ్ చేశాను. ఆయిల్ ఇంటేక్ని కూడా నేను రెగ్యులర్గా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండేదాన్ని. అంటే ఎక్కువ ఆయిల్తో చేసిన ఐటమ్స్ని తినకుండా మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేశానండి. ఇంట్లో చేసినవైనా కూడా నేను మ్యాక్సిమం ఆయిల్ ఇంటేక్ అనేది లిమిటెడ్గా మాత్రమే తీసుకునేదాన్ని. నేను పర్ డేకి వచ్చి కొన్ని కొన్నిసార్లు ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎంఎల్తో నేను ఓవరాల్గా నా కుకింగ్ చేసుకునేదాన్ని. మోర్ దాన్ that కూడా నేను మ్యాక్సిమం కుకింగ్ అనేది చేయడం అనేది మానేశాను. కంప్లీట్గా ఆయిల్ ఇంటేక్ అనేది నేను మెజర్ చేసుకుంటూ దానికి తగ్గట్టుగా నేను చేసుకునేదాన్ని. అండ్ అలాగే కుకింగ్కి సంబంధించిన ఆయిల్స్ కూడా ఎప్పుడూ ఒకటే కాకుండా మంత్కి ఒకటి, ఈ మంత్ నేను గ్రౌండ్ నట్ వాడితే నెక్స్ట్ మంత్ సన్ఫ్లవర్ ఆయిల్, ఆ తర్వాత మంత్ ఇంకా వేరే బ్రాండ్స్ ఆలివ్ ఆయిల్ అని అట్లా అట్లా నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుకింగ్ ఆయిల్స్ని ట్రై చేయడం స్టార్ట్ చేశాను. సో వాటిల్లో కూడా నేను చాలా వరకు చేంజెస్ అనేవి చూశాను. నాకు కూడా ఆయిల్ ఇంటేక్ అనేది లిమిటెడ్గా తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ జర్నీలో చాలా యూజెస్ అనేవి నేను చూశాను కాబట్టి సో ఆయిల్ ఇంటేక్ అనేది డెఫినెట్గా లిమిటెడ్గా చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఓవర్ ఈటింగ్ అండి. సో చాలామంది ఓవర్ ఈటింగ్ అనేది చేస్తూ ఉంటారు. చాలామందికి ఏంటి అంటే ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అయినప్పుడు కావచ్చు, లేదంటే పీరియడ్స్ ముందు ఓవలేషన్లో కావచ్చు, పీరియడ్స్ తర్వాత కావచ్చు, చాలా క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. సో అవి చాలా కామన్ అండి అమ్మాయిల్లో. వాటి గురించి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. బట్ కానీ మనకి ఎంత క్రేవింగ్స్ వచ్చినా, మనం ఎంత ఇదిగా ఉన్నా కూడా ఓవర్ ఈటింగ్ అనేది ఎక్కడ చేస్తున్నాం అనే పాయింట్ని మనం రెక్టిఫై చేసుకుని దాని నుంచి మనం ఒక గుడ్ హ్యాబిట్ని, అంటే ఆ ఓవర్ ఈటింగ్ అనే ఆ బ్యాడ్ హ్యాబిట్ని ఒక గుడ్ హ్యాబిట్ ఫామ్లోకి మార్చుకోవడానికి డెఫినెట్గా ట్రై చేయాలి. ఈ క్రేవింగ్స్ అనేవి చాలా కామన్ అండి అందరికీ. సో ఈ క్రేవింగ్స్ వచ్చినప్పుడు మనం ఏది తినాలనుకుంటున్నామో అది తింటూనే పోర్షన్ ఎంత తీసుకుంటున్నాము అనే పోర్షన్ కంట్రోల్ ఎంత తీసుకుంటున్నాము అని రెక్టిఫై చేసుకుంటే మనకి క్రేవింగ్స్ వచ్చినా ఎలా వచ్చినా కూడా మనం ఆ తిన్న ఫుడ్ని కూడా ఎంజాయ్ చేస్తూ, అంటే ఒక మంచి హ్యా హ్యాపీగా మీల్ని గిల్ట్ ఫ్రీ గిల్ట్ ఫ్రీగా తింటూ కూడా దాన్ని ఎంజాయ్ చేయొచ్చు. సో నేను నా వెయిట్ లాస్ జర్నీలో ఈ ఓవర్ ఈటింగ్ అనేది డెఫినెట్గా నేను పోర్షన్ కంట్రోల్తో అలాగే కాస్త నా క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ తినాలనిపించింది లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల నా వెయిట్ లాస్లో చాలా బెనిఫిట్స్ అయితే చూశాను. సో నాకు ఈ ఫైవ్ పాయింట్సే నా మెజారిటీ ఆఫ్ వెయిట్ లాస్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసాయండి. ఫస్ట్ నేను ఈ హ్యాబిట్స్ని నేను నెమ్మది నెమ్మదిగా నా రెగ్యులర్ రొటీన్లో అలవాటు చేసుకుంటూ తర్వాత నేను అలాగే నా స్ట్రెంగ్త్ని డెవలప్ చేసుకోవడానికి నేను జిమ్లో జాయిన్ అయ్యాను. నేను సిక్స్ మంత్స్ ఇంట్లోనే C-section అయిన తర్వాత చిన్న చిన్న హోమ్ వర్కౌట్స్ చేశానండి. సో ఆ హోమ్ వర్కౌట్స్ చేస్తూ ఉన్నా కూడా స్టిల్ వెయిట్ లాస్ నెమ్మది నెమ్మదిగా అవుతూ ఉన్నా కూడా నాకు అంతగా స్ట్రెంగ్త్ అయితే లేదు. నేను అసలు ఏది సరిగ్గా చేయలేకపోయేదాన్ని, అంత స్ట్రెంగ్త్ ఉండేది కాదు. కోర్ బాడీ అంతా చాలా వీక్గా అనిపించేది. సో నేను చాలా చాలా వీక్గా ఉండేసరికి నాకు మెంటల్గా కూడా చాలా బ్రేక్ డౌన్ అండ్ అలాగే డిప్రెషన్ కూడా వచ్చేసాయి. సో వీటన్నిటినీ నేను ఒకదాని తర్వాత ఒకటి సార్ట్అవుట్ చేసుకోవడానికి నేను వెతికిన ప్రయత్నాల్లోనే నాకు జిమ్ అనేది ఒక బెస్ట్ సొల్యూషన్ లాగా అనిపించింది. సో నేను ఆఫ్టర్ సిక్స్ మంత్స్ నేను నెమ్మదిగా జిమ్ స్టార్ట్ చేశాను. సో జిమ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను నెమ్మది నెమ్మదిగా ఈ ఫుడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేను నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుంటూ రావడం వల్ల నేను జిమ్ స్టార్ట్ చేసిన తర్వాత నా స్ట్రెంగ్త్ కూడా day by day day by day increase అవుతూ at a time weight loss అయ్యాను. అలాగే నా స్ట్రెంగ్త్ కూడా చాలా డ్రాస్టిక్ చేంజెస్ అనేవి జిమ్ చేస్తున్నప్పటి నుంచి నేను చాలా చూశాను. సో డెఫినెట్గా C-section మామ్స్ ఎవరున్నా కూడా అసలు డౌట్ లేకుండా మీరు కూడా జిమ్ స్టార్ట్ చేయొచ్చండి. నా గైనిక్ అయితే నాకు సిక్స్ మంత్స్ తర్వాత నుంచి స్టార్ట్ చేయొచ్చు అని సజెస్ట్ చేశారు. సో నేను సిక్స్ మంత్స్ తర్వాతే స్టార్ట్ చేశాను. మీరు స్టార్ట్ చేసేలా ఉంటే డెఫినెట్గా ఒకసారి మీ గైనిక్ని కన్సల్ట్ అయ్యి మీరు వాళ్ళ సలహాల ద్వారా ఫర్దర్గా కంటిన్యూ చేయండి. సో ఎవరైనా కూడా వెయిట్ లాస్ అవ్వలేదు, డిప్రెషన్లో ఉన్నాము, C-section తర్వాత వీక్గా ఉంటున్నాము, డైట్ చేయాలి, ఏ డైట్ లేదండి, సింపుల్గా మనం తీసుకునే హోమ్ మేడ్ కుక్డ్ మీల్సే చాలా హెల్దీ వేలో ప్రిపేర్ చేసుకొని హెల్దీ హ్యాబిట్స్ని మనం అలవాటు చేసుకుంటే డెఫినెట్గా ఎవరైనా కూడా చాలా ఈజీగా రికవర్ అవుతారండి. ఎస్పెషల్లీ మామ్స్ అయితే డెఫినెట్గా చాలా స్ట్రెంగ్త్ కావాలి. ఆఫ్టర్ బేబీ తర్వాత అంతకు ముందు ఉన్నంత స్ట్రెంగ్త్ కూడా ఉండదు. సో ఈ స్ట్రెంగ్త్ కావాలి, హెల్దీగా ఉండాలి అండ్ అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు మీ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి అడాప్ట్ చేసుకుంటే మీరు రెగ్యులర్గా మీ డైట్లో ఏ మిస్టేక్స్ చేస్తున్నారో ఒకసారి ఆలోచించి రెక్టిఫై చేసుకుని వాటిని డే బై డే మీరు తగ్గిస్తూ ఉండి నెమ్మది నెమ్మదిగా healthy adoption of healthy life style హ్యాబిట్స్లోకి మీరు వస్తే డెఫినెట్గా మీరు కూడా వెయిట్ లాస్ అవుతారు. మీకు నా వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.